Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. బడిబాట కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మా ఉపాధ్యాయ బృందంతో పాటు గ్రామంలోని పంచాయతీ సెక్రటరీ సహకారంతో విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నామని వెల్దుర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడు సాంబయ్య మీడియాకు తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు నేటి నుండి 19వ తేదీ వరకు ఈ బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలను కొనసాగిస్తున్నామన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో మొన్నటి 10వ తరగతి ఫలితాలలో మండల స్థాయి ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో మా విద్యార్థులు నిలవడం జరిగిందన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు సకల సౌకర్యాలు కల్పిస్తున్నామని, పాఠ్య పుస్తకాలను ఉచితంగా అందజేయడం జరుగుతుందన్నారు. విశాలమైన తరగతి గదులలో ప్రశాంత వాతావరణంలో విద్యాబోధన చేయడం జరుగుతుందన్నారు. ఆరోగ్య శిబిరాల ద్వారా డాక్టర్లచే ఉచిత ఆరోగ్య పరీక్షలు మా పాఠశాల నుండి ప్రతి సంవత్సరం చదువులలో, ఆటలలో మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి వ్యాస రచన, ఉచ్చారణ, డ్రాయింగ్, వివిధ రకాల పోటీలలో పాల్గొని మొదటి లేదా రెండవ స్థానాలను కైవసం చేసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం సాయిరాం, నవీన్, రాజులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బడిబాట కార్యక్రమాన్ని మన పాఠశాల తరఫున ప్రారంభిస్తూ, మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన పాఠశాల తరఫున అనగా జెడ్పిహెచ్ఎస్ వెల్దుర్తిలో ప్రారంభించుకోవడం జరిగింది. దీనిలో స్థానికంగా ఉన్నటువంటి వివోల సహకారము, తర్వాత పంచాయతీ సెక్రటరీల సహకారంతో ఈ బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. దానిలో మరియు మన పాఠశాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు కూడా పాల్గొనడం జరిగింది. ఈ బడిబాట కార్యక్రమం ఈరోజు అనగా 6వ తారీఖు స్టార్ట్ అయ్యి తర్వాత 19వ తారీఖు వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. మరి ఈరోజు మనకి ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం ఈరోజు ప్రారంభోత్సవం చేసుకొని, మరి మాకు ఏవైతే బడిఈడు పిల్లలు ఉన్నారో ఆ బడిఈడు పిల్లలు మా పాఠశాలలో జాయిన్ చేసుకోవాలని గ్రామస్తులతోటి గ్రామంలో తిరగడం జరిగింది. మరి మన 5 సంవత్సరాలు వయసు పడినటువంటి పిల్లలందరూ తప్పకుండా బడిలో ఉండాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం ఈ బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి మా పాఠశాలలో అంటే ప్రభుత్వం ఇస్తున్నటువంటి సదుపాయాలను ప్రజలకు వివరిస్తూ, అనగా ఉచిత పుస్తకాలు, నోటు బుక్స్, తర్వాత యూనిఫామ్స్, తర్వాత మిడ్ డే మీల్స్, మిగతా ఏవైతే ప్రభుత్వం ఉచితంగా ఇస్తుందో ఇవన్నీ ఉపయోగించుకొని ఏదైతే ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది.
ఇంటింటి సందర్శిస్తారా సార్?
ఇంటింటికి ప్రతిరోజు జరుగుతుంది.
టౌన్లో.
ఈ రోజు కూడా ఇంటింటికి సందర్శించి ఏదైతే బడి ఈడు పిల్లలు ఉన్నారో ఆ బడి ఈడు పిల్లలు పాఠశాల ప్రైవేట్ పాఠశాలలో ఉంటే ఆ ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలు మా పాఠశాలలో తీసుకురావడానికి, మా పాఠశాలలో ఏ విధంగా మేము స్టడీ చెప్తున్నాము, తర్వాత ప్రభుత్వం ఏమేమి మీకు ఉచితంగా ఇస్తుంది అనేటువంటి అన్నీ చెప్పి వాటిని మోటివేషన్ చేసి ఆ ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులను మా పాఠశాలలో రావడానికి ప్రయత్నం చేయడం కూడా జరుగుతుంది సార్.
Okay sir.
అక్కడ గవర్నమెంట్ స్కూల్లో చదివిరా, ప్రైవేట్ స్కూల్లో చదివిరా? ముగ్గురు ప్రైవేట్ స్కూల్లో చదివిరా?
గవర్నమెంట్ స్కూల్కి వస్తే అన్ని బుక్స్ ఫ్రీ
అన్ని ఫ్రీ ఉంటాయి. మళ్ళీ సేమ్ ఇంగ్లీష్ మీడియం అక్కడ ఇక్కడ ఎట్లా ఉందో ఇక్కడ కూడా అట్లనే ఉంటుంది.
అంటే ఇక్కడ కూడా ప్రైవేట్కి దీనికి డిఫరెన్స్ కనబడదు, అట్లనే ఉంటుంది.
అట్లా ఇంకా దానికంటే ఇంకా బాగుంటుంది ఇంగ్లీష్ మీడియం.
ఇక్కడ కూడా ఇంగ్లీష్ మీడియమే. ఓకేనా?